జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ముందు ఒకటి మాట్లాడటం, తర్వాత పూర్తిగా రివర్స్ గేర్ వేయటం ఎన్నో విషయాల్లో జరిగింది. ఇప్పుడు అలాంటిదే మరో విషయం బయటకు వచ్చింది. దీంతో జనసేన అధినేత Pawan Kalyan మరోసారి బుక్ అయ్యారనే చర్చ తెర మీదకి వచ్చింది. అదేంటంటే టీటీడీ ఈఓ నియామకానికి సంబంధించిన అంశంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తొలిసారి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో ఉన్న సంప్రదాయాన్ని తుంగలో తొక్కారు. వాస్తవానికి టీటీడీ ఈఓగా రాష్ట్రాలకు చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారులనే నియమిస్తూ వచ్చే సాంప్రదాయం ఉండేది. కానీ తొలిసారి చంద్రబాబు నాయుడు రెండు వేల పదిహేడులో ఈ నియమాన్ని తుంగలో తొక్కి ఉత్తరాదికి చెందిన అనిల్ కుమార్ సింఘాల్కు టీటీడీ ఈఓ బాధ్యతలు అప్పగించారు. ఈ మొత్తం వ్యవహారంలో రాజకీయ నాయకుడు తరహాలో వ్యవహరించారనే పేరున్న ఒక ఐఏఎస్ అధికారితో పాటు ఇతర కారణాలు కూడా చంద్రబాబును ఈ నిర్ణయం దిశగా పురికొల్పాయని టీడీపీ వర్గాల్లో కూడా ప్రచారంలో ఉంది. తొలిసారి ఉత్తరాదికి చెందిన అనిల్ కుమార్ సింఘాల్కు టీటీడీ ఈఓ పదవి ఇవ్వటాన్ని అప్పట్లో జనసేన అధినేత Pawan Kalyan కూడా తీవ్రంగా తప్పుపట్టారు. ఎన్నడూ లేని రీతిలో ఉత్తరాది ఐఏఎస్కు ఈ కీలక పోస్ట్ ఎలా ఇస్తారని ట్విట్టర్ వేదికగా ప్రశ్నించడమే కాకుండా చంద్రబాబు ఈ అంశంపై ప్రజలకు వివరణ ఇవ్వాలంటూ కూడా ఆయన డిమాండ్ చేశారు. తాను ఉత్తరాది ఐఏఎస్లకు వ్యతిరేకం కాదని, ఉత్తరాదిలో ఉన్న ప్రముఖ దేవాలయాల్లో ఇలాగే దక్షిణాది వాళ్లకు అవకాశం కల్పిస్తారా అంటూ ఆయన ఆ ట్వీట్లో ప్రస్తావించారు. రెండు వేల పదిహేడు మే ఎనిమిదిన Pawan Kalyan చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అక్కడ సీన్ కట్ చేస్తే ఇప్పుడు అదే అనిల్ కుమార్ సింఘాల్కు రెండవసారి టీటీడీ ఈఓ బాధ్యతలు అప్పగిస్తూ చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇక్కడ కీలక విషయం ఏమిటంటే ఈ ప్రభుత్వంలో జనసేన కీలక భాగస్వామిగా ఉంది. మరోవైపు Pawan Kalyan ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. అయినా సరే అప్పట్లో Pawan Kalyan వ్యతిరేకించిన అనిల్ కుమార్ సింఘాల్కు రెండవసారి చంద్రబాబు నాయుడు టీటీడీ ఈఓ బాధ్యతలు అప్పగించడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. బుధవారం నాడే అనిల్ కుమార్ సింఘాల్ బాధ్యతలు కూడా స్వీకరించారు. కానీ ఇప్పుడు Pawan Kalyan మాత్రం మౌనంగానే ఉన్నారు. దీంతో Social Media వేదికగా ఆయనపై పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. ఒకప్పుడు వ్యతిరేకించిన అనిల్ కుమార్ సింఘాల్కు ఇప్పుడు రెండోసారి చంద్రబాబు నాయుడు టీటీడీ పదవి ఇచ్చినా కూడా Pawan Kalyan కు కనిపించడం లేదా, వినిపించడం లేదా అంటూ ఆయనపై పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నారు నెటిజన్లు. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనలో ఆరుగురు భక్తులు చనిపోయిన సంగతి తెలిసిందే కొద్ది నెలల క్రితం. ఆ సమయంలో T T D E O, J E O, T T D chairman క్షమాపణ చెప్పాలంటూ Pawan Kalyan పలుమార్లు డిమాండ్ చేశారు. కానీ Pawan Kalyan డిమాండ్పై వాళ్ళు మాత్రం స్పందించలేదు. అదే సమయంలో టీటీడీ ఈఓతో పాటు జేఈఓపై కూడా చర్యలు తీసుకోవాల్సిందే అంటూ అప్పట్లో Pawan Kalyan పట్టుబట్టినట్లు జనసేన వర్గాలు చెప్తున్నాయి. తాజాగా జరిగిన బదిలీల్లో ఈఓ శ్యామలరావును తప్పించారు. కానీ జేఈఓ వెంకయ్య చౌదరిని టీడీపీ సర్కార్ టచ్ చేయలేదు. పైగా గతంలో Pawan Kalyan తీవ్రంగా వ్యతిరేకించిన అనిల్ కుమార్ సింఘాల్ను ఇప్పుడు రెండోసారి టీటీడీ ఈఓగా నియమించారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఐఏఎస్ సర్కిల్లో కూడా హాట్ టాపిక్గా మారింది. Please subscribe T G T V.